నమస్కారం జిఎస్కే సెవెంటీ ఫైవ్ టీవీ న్యూస్ కి స్వాగతం దళితురాలు గోవిందమ్మను స్తంభానికి కట్టేసి కొట్టి చిత్రహింసలకు గురి చేసి చంపడానికి ప్రయత్నించిన వారిపై కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్ చేయాలని ఎంఆర్పిఎస్ డిమాండ్ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టిన అనంతరం ఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టిఎం టీఎం రమేష్ మాదిగా మాట్లాడుతూ కర్నూలు జిల్లా పెద్ద కడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఆరు నెలల క్రితం ఈరణ అనే దళిత యువకుడు అదే గ్రామానికి చెందిన పిసి మహిళను ప్రేమించి పెళ్లి చేసుకుని గ్రామం వదిలి వెళ్లిపోయారు తదనంతరం అబ్బాయి తల్లి గోవిందమ్మను అమ్మాయి బంధువులు కుల వివక్షతతో ఆమెను విచక్షణ రహితంగా దాడి చేసి చిత్రహింసలకు గురిచేసి చంపడానికి ప్రయత్నించారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ కర్నూలు సిటీ ప్రెసిడెంట్ గోవిందు మాదిగా ఎంఆర్పిఎస్ మహిళా జిల్లా నాయకురాలు కళావతి మాదిగా ఎంఆర్పిఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు కలెక్టర్ ఆఫీస్ ఎదుర్కుండా పెద్ద మరి కర్నూలు జిల్లాలోని పెద్ద కర్మూరు మండలం కల్లుకుట్ట గ్రామంలో ఆ గ్రామంలోని బీసీ కులానికి చెందిన మహిళను మాదియా కులానికి చెందిన ఈరన్నని అబ్బాయి ఆరు నెలల క్రితం ప్రేమించుకొని మరి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఊరెళ్ళి వెళ్ళిపోతే మరి అబ్బాయికి సంబంధించిన తల్లి వస్తే మరి బీసీ కులానికి చెందిన వారు కుల అంట రానితనంతో మరి ఆ ఆ వికలాంగు ఆ బాధితురాలు బాధితుడు తల్లిని బయటికి లాక్కుని వచ్చి స్తంభానికి కట్టే కట్టేసి విచక్షణ రహితంగా కొట్టి ఒక వికలాంగునితో పెళ్లి చేయాలని చెప్పి చంటి చిలమలో కూడా పెత్తందారులు ఏ విధంగా వ్యవహరించారో అదేవిధంగా పెద్ద కడుపూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగా మహిళ మరి ఆ మహిళకి చెందినటువంటి అబ్బాయి ఒక బీసీ కులానికి చెందిన మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నంత పాపానికి దుర్మార్గమైన దుర్మార్గమైన పనికి ఈరోజు కర్నూలు జిల్లాలో ఒడిగట్టారు మరి గ్రామంలో లైట్లన్నీ ఆడిపేసి ఆ మహిళను చిత్రహింసలు పెట్టి అంటుకొని అంటుకొని కొట్టి ఇండ్లలోనే పెట్టి స్తంభానికి కొట్టేసి వికలాంగునితో పెళ్లి చేసే చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చీకటి రాజ్యంలో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను తక్షణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కర్నూలు జిల్లా ఎస్పీ గారు తల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి మరి స్తంభానికి కట్టేసి కొట్టి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నమోదు చేసి గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాలు మూల వివక్షత అంట రానితనం నిర్మూలిస్తాం స్వేచ్ఛ సమానత్వం కోసం కృషి చేస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి నాట్యాంగాల్ని సత్యమేవ చేతిని చిట్ట జీవన వారికి అమలు మరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాల్ని అమరపడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా మూల వివక్షత అంటరానితనం రూపాలు మారింది కానీ మరి కుల వివక్షత అనేది నిర్మూలన జరగలేదు ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివక్షతం నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ కమిషన్ సిఫారసులు అమలు పరిచి గ్రామాల్లో పౌర దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి దాడులు దౌర్జన్యాలు హత్యలు అత్యాచారాలు కూపమగరాలు జరగకుండా మరి దళితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ గోవిందమ్మపై నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ పంపి ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా నా పేరు రమేష్ రాష్ట్ర పెళ్లి చేసే చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా ఈ రోజు తక్షణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కర్నూలు జిల్లా ఎస్పి గారు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి మరి స్తంభానికి కట్టేసి కొట్టి కొట్టేసి కొట్టిన బాధితురాలని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నమోదు చేసి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాలు కుల వివక్షత అంటరానితనం నిర్మూలిస్తాం స్వేచ్ఛ సమానత్వం కోసం కృషి చేస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాల్ని సత్యమేవ జైతిని చిట్ట చివరి వారికి అమలు పరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాలని అమరపరచడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా కుల వివక్ష అంట రానితనం రూపాలు మారింది కానీ మరి కుల వివక్షత అనేది నిర్మూలన జరగలేదు ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివక్షత అంతరాంతరం నిర్మూలించేందుకు జస్టిస్ పున్నాయ్ కమిషన్ సిఫారసులు అమలు